హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక శరణ్య బాధపడుతూ ఇక అన్నం వేసుకుంటుండగా చేతి నొప్పి రావడంతో గట్టిగా అరిచేసరికి ఇంతలో దర్శన్ వచ్చి శరణ్య చేతిని చూసి, ఏంటి శరణ్య ఎందుకు ఇలా చేశావు? ఇన్ని రోజులు నీ మీద పొరపాటు పడ్డాను, నువ్వెంత మంచిదానివో తెలుసుకోలేకపోయాను, కానీ నా మీద నీకు ఇంకా ప్రేమ ఉంది. చూడు శరణ్య, నీ ప్లేస్లో ఉంటే నేను కూడా అలాగే చేసేవాణ్ణి. ఎందుకంటే ఏ మగాడైనా సరే ప్రేమించిన విషయం భార్యకు తెలిస్తే చాలా కుమిలిపోతుంది, ఏడుస్తుంది. చివరకు నేను ప్రేమించిన అమ్మాయి ఇంటికొస్తే ఏ భార్య అయినా ఊరుకుంటుందా? ఎవరు అలా ఊరుకోరు శరణ్య. కానీ నువ్వు నా మీద ప్రేమ పట్ల మౌనంగా ఉన్నావు. నువ్వెంత మంచిదానివో నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది శరణ్య. అసలు నీకు నేనే సారీ చెప్పాలి. ఇంకోసారి సమీరా ఇంటికి రాకుండా నేను చేస్తాను. నన్ను క్షమించు శరణ్య. ఏంటండి ఎందుకు అలా మాట్లాడుతున్నారు? మీరు అలా మాట్లాడకండి, నాకెందుకు క్షమాపణ చెప్తున్నారు? మీరేంటో, మీ గుణమేంటో, మీ వ్యక్తిత్వం ఏంటో అన్నీ నాకు తెలుసండి. మీరు శ్రీరాముడు, మీది మంచి మనసండి అని శరణ్య ఏడుస్తుంటే ఇక దర్శన్ చూసి, శరణ్య ఎందుకు ఏడుస్తున్నావు? నేను చేసిన తప్పు వల్లే కదా నువ్వు ఏడుస్తున్నావు. లేదండి, ఇలాంటి ప్రేమ దొరకడం కష్టం కదా. మీరు ఇలా మారినందుకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. నా మీద మీరు జాలి దయ చూపకండి, ప్రేమ చూపించండి, అది చాలండి. నేను మీ ప్రేమ కోసమే ఎన్ని రోజులు ఎదురు చూస్తున్నానండి అని శరణ్య ఏడుస్తుంటే ఇక దర్శన్ దగ్గరికి తీసుకొని, శరణ్య ఏడవకు, ఇంకోసారి నేను అలా చేయను. నేను ఎప్పటికీ నీతో ప్రేమగా ఉంటాను, నీకు ప్రామిసెస్ చెప్తున్నాను. చాలా thanks అండి అని దర్శన్ చేతికి తగలగానే, అమ్మ చాలా నొప్పిగా ఉంది. అయ్యో శరణ్య, ఎందుకు ఇంత పిచ్చి పని చేశావు? ఆగు, వెన్న తెచ్చి రాస్తాను నీకు. ఇలా దర్శన్ శరణ్యకు చేతికి గాయమైన కాడ వెన్న రాస్తుంటే ఇక శరణ్య అలాగే చూస్తూ ఉండిపోతుంది. చేయి మండుతుందా? బాధ తగ్గుతుందండి. సరే, నీకు అన్నం తినే పరిస్థితి లేదు, నేనే తినపెడతాను, ఆగు అనుకుంటూ ఇక దర్శన్ గోరు ముద్దలు శరణ్యకు పెడుతుంటే ఇక శరణ్య మనసులో, నాకు తెలుసు మా వారు మారిపోతున్నారని, ఇలాగే మా ఆయనను సొంతం చేసుకుంటాను, సమీర జోలికి వెళ్లకుండా చేస్తాను, అప్పుడే కదా మా కాపురం చక్కదిద్దుతుంది అని శరణ్య మనసులో అనుకుంటుంది. ఇటు ఏమో లహరి టెన్షన్ పడుతుంటే ఇంతలో ప్రకాష్ ఫోన్ చేసి, ఏంటి లహరి బేబీ, ప్రకాష్ని ప్రేమిస్తున్న విషయం మీ అమ్మకు చెప్పావా? ఏంట్రా అసలు నీకేం కావాలరా? జూబ్లీ హిల్స్లో ఫ్లాట్ నీ పేరు మీద రాశాను కదా, మరెందుకురా నా జోలికి వస్తున్నావు? అయినా నేను మా అమ్మతో అన్ని విషయాలు చెప్పినట్టు నీకెలా తెలుసాయిరా? అయ్యో బేబీ, నాకు ఎప్పటికప్పుడు అన్ని విషయాలు తెలుస్తుంటాయి.
మళ్ళెందుకు ఫోన్ చేశావు? జూబ్లీ హిల్స్లో ఉన్న ఫ్లాట్ కూడా నీ పేరు మీద రాసిచ్చాను కదా. నాకు ఇంకా సరిపోలేదు బేబీ, ఇంకా కావాలి. ఇంకో విషయం చెప్పనా, మీరుంటున్న ఇల్లు కూడా నా పేరు మీద రాసివ్వు. ఆ తర్వాత ఫొటోస్ని ఇక నేను ఎరేజ్ చేసేస్తాను. నీ మీద ఒట్టేసి చెప్తున్నాను లహరి, దయచేసి నా మాట విను. రే ఏంట్రా ఎలా కనపడుతున్నాను రా నీకు? అవునా, నా మాట వినవా? ప్రకాష్ని చంపేయమంటావా? ఇక లహరి టెన్షన్ పడుతూ, రే ఏం మాట్లాడుతున్నావురా? నా ప్రకాష్ జోలికి ఎందుకు వెళ్తున్నావురా? చూడు బేబీ, నీ వీక్నెస్ పాయింట్ ఏంటో నాకు బాగా తెలుసు, అందుకే అంటున్నా. మీ అమ్మ ఆ ఇల్లును ఆనంద నీలయమని చెప్తూ ఉంటుంది కదా, ఆ ఇంటిని నా పేరు మీద రాసే, లేకపోతే నీ ప్రకాష్ని ఏం చేస్తానో నాకే తెలీదు అనుకుంటూ ఇక ఫోన్ కట్ చేయగానే ఇక లహరి టెన్షన్ పడుతూ ఆనంద భైరవి దగ్గరికి వచ్చి, అమ్మ మళ్ళీ ఆ రాస్కెల్ గాడు ఫోన్ చేశాడు. ఏంటమ్మా మళ్ళీ అడుగుతున్నాడు? అదేంటంటే ఈ ఇంటినంట తన పేరు మీద రాసివ్వాలంట. ఇక ఆనంద భైరవి కోపంతో, ఓహో వాడికి ఈ ఇల్లు రాసివ్వాలనా, వాడి సంగతి చెప్తా. వాడు నిన్ను ఎక్కడికి రమ్మన్నాడు? జూబ్లీ హిల్స్ ఫ్లాట్ రాసిచ్చాను కదమ్మా, అటు సైడ్ అక్కడ ఉంటానన్నాడు. సరే లహరి, నువ్వేం టెన్షన్ పడకు, వాడి సంగతి నేను చూసుకుంటాను. ఇక ఆనంద భైరవి ప్రకాష్ దగ్గరికి వెళ్ళి మర్యాదగా చెప్తున్నాను, ఆ ఫొటోస్ని ఎరేజ్ చేసి బుద్ధిగా చక్కగా బతుకు, అర్థమైందా? మంచిగా చెప్తున్నా విను, నన్ను భయపెట్టాలని చూడకు, లేకపోతే నీ బిడ్డ బ్రతుకు ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు. ఏం కావాలరా నీకు? నాకేం కావాలంటే ఆ శరణ్య దర్శన్ విడాకులు తీసుకుంటేనే నీకు కావలసినవి నేను ఇస్తాను. ఇక ఆనంద భైరవి ఆలోచనలో పడిపోతుంది. ఇదేంటి, వీడు కావాలంటే ఏ ఆస్తినైనా అడుగుతాడు, కానీ ఈ దర్శన్ విడాకులు కోరుకోవడం ఏంటి? అంటే ఇందులో పాత్ర అనన్య కూడా ఉందా? దాని స్కెచ్ అదే కదా, నా కొడుకు కోడలు విడగొట్టాలని ప్లాన్ మీద ప్లాన్ వేస్తుంది కదా, అంటే వీడితో చేతులు కలిపిందా? ఏంటి ఆనంద గారు ఏం ఆలోచిస్తున్నారు? నేను చెప్పినట్టు చేయండి. దర్శన్ శరణ్య విడాకులైతేనే మీ బిడ్డ ఫొటోస్ని ఎరేజ్ చేస్తాను, లేకపోతే నేను మీ బిడ్డ ఫొటోస్ అన్నీ సోషల్ మీడియాలో అప్లోడ్ చేసేస్తాను. ఆ తర్వాత మీ ఉమ్మడి కుటుంబం పరువు ప్రతిష్ట అన్నీ పోతాయి. ఒక్కసారి ఆలోచించుకోండి ఆంటీ. ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు? ఆంటీ ఎక్కువ మాట్లాడితే నేనేం చేస్తానో నాకే తెలీదు, మర్యాదగా మాట్లాడండి. ఒరే గిరే అంటే నేను కూడా ఒసే అనాల్సి వస్తుంది, అర్థమైందా? ఇది విని ఆనంద భైరవి ఇక మౌనంగా వెళ్ళగానే ఇక అనన్య ప్రకాష్కి ఫోన్ చేసి, నేను చెప్పినట్టే చేశావు కదా, ఎలా చేస్తావో నాకు తెలీదు, దర్శన్ శరణ్యకు విడాకులు ఇచ్చే ప్రయత్నంలో చేయి, అర్థమైందా? వాళ్ళు విడిపోతేనే నా ప్లాన్ సక్సెస్ అవుతుంది, మనం మాట్లాడుకున్న డీల్ కూడా కుదిరిపోతుంది, అర్థమైందా ప్రకాష్?
సరేనండి, మీరు చెప్పినట్టు చేస్తాను, కానీ నాదొక డౌటు. ఎందుకంటే దర్శన్ శరణ్యకు విడాకులు అడగడం? ఏదో ఫ్లాట్ను రాసివ్వమంటే రాసిస్తుంది కదా, ఆ తర్వాత ఎవరికి నచ్చినట్టు వారు బ్రతకచ్చు కదా. వాళ్ళిద్దరిని వేరు చేస్తే మనకేం లాభం చెప్పండి? ఇక అనన్య వెంటనే, చూడు నీకు పర్సనల్వి చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళిద్దరిని విడదీస్తే నాకు ఇక్కడ చాలా లాభం ఉంది, అర్థమైందా? సరే ఇక ఫోన్ పెట్టేయ్, నీతో అవసరమైనప్పుడు నేనే నీకు కాల్ చేస్తాను, అర్థమైందా అని అనన్య కాల్ కట్ చేయగానే ఇక ప్రకాష్ వెంటనే, ఇదేంటి అనన్య గారు ఎలా మాట్లాడుతున్నారు? ఈ దర్శన్ శరణ్యకు విడాకులిస్తే ఈ అనన్య గారికి లాభం ఏంటి? ఎలాగైనా తెలుసుకోవాలి. ఈ అనన్య గారు నాతో మాట్లాడారు కదా, ఈ ఆడియోని రికార్డ్ చేసుకొని పెట్టుకోవాలి, ఫ్యూచర్లో నాకు పనికొస్తుంది. ఆ తర్వాత ఇక నేను అనన్యను కూడా బ్లాక్మెయిల్ చేయొచ్చు. తనకి ఎంత లాభం వస్తుందో తెలుసుకోవాలి, అందులో నేను సగం వాటా అడుక్కోవాలి. పాపం ఈ అనన్య గారికి తెలీదు ఈ ప్రకాష్ ఎలాంటి వాడో అని ప్రకాష్ మనసులో నవ్వుకుంటాడు. ఇక ఆనంద భైరవి బాధతో ఇంటికి రాగానే ఇక వెంటనే అనన్య చూసి, ఏంటత్తయ్యా ఎందుకు బాధపడుతున్నారు? ఎక్కడికి వెళ్ళారత్తయ్యా? ఆ బ్లాక్ మెయిలర్ దగ్గరికి వెళ్ళారా? నాకు తెలుసత్తయ్యా, ఈ విషయం మొత్తం లహరి చెప్పేసింది. పాపం లహరిని బ్లాక్మెయిల్ చేస్తున్నాడా? అసలు వాడి సంగతి చూడాలత్తయ్యా. ఇక ఆనంద భైరవి కోపంతో, ఏయ్ నొంగ నచ్చదానా, నాకు తెలిసే వాడితో చేతులు కలిపావు కదా, అందుకే కదా దర్శన్ శరణ్యకు విడాకులు కావాలని నువ్వే వాడికి ఫోన్ చేసి చెప్పావు కదా. నువ్వు ఎన్ని కుట్రలు చేస్తున్నావో చూస్తూ ఉన్నాను కదా. లహరి జీవితాన్ని నాశనం చేయడానికి ఎలా మనసొప్పింది? అసలు నువ్వు మనిషివా లేకపోతే గాడిదవా? ఒకసాటి ఆడపిల్ల జీవితాన్ని ఎవరైనా కాపాడాలని చూస్తారు, కానీ ఆడదానికి ఆడదే శత్రువు అంటే ఇప్పుడు తెలుస్తుంది. ఏంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు? మరి నేను కూడా ఆడదాన్నే కదా, అందరి ముంగట నన్ను కూడా క్యారెక్టర్ లేదు అన్నారు, మరి నేనెంత బాధపడ్డానో అది నాకు మాత్రమే తెలుసు. ఒకరిని అనే ముందు ఆలోచించి మాట్లాడాలత్తయ్య. ఇప్పుడేమో నీ బిడ్డ జీవితం నాశనమైపోతుందేమోనని బాగా ఏడుస్తున్నావు, మరి అదే ప్లేస్లో నన్ను కూడా అన్నావు కదా, నేనెంత బాధపడ్డానో అది నాకు మాత్రం తెలుసు. ఇప్పుడు మీరు అన్నారు కదా ఆడదానికి ఆడదే శత్రువు అని. అవును అత్తయ్య గారు, ఆడదానికి ఆడదే శత్రువు అవుతుంది. ఇక ఆనందభైరవి కోపంతో, అనన్య నీ సంగతి తప్పకుండా చూస్తాను. అవునా అత్తయ్య గారు, సరే చూడండి అనుకుంటూ అనన్య నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.